Hi all, welcome to my channel Saikumar Bhargavi vlogs.
అయ్యో ఈడ dance
మేమైతే ఇప్పుడు మా మామ వాళ్ళ ఇంటికి పోతున్నాం, పెద్ద మామ వాళ్ళ ఇంటికి.
ఆయన డాన్స్.
వేదాంశ్ హాయ్ చెప్పవా?
బాయ్ బాయ్
వేదాంశ్ పెద్దరాయుడు హాయ్, నమస్తే పెట్టు. నమస్తే, నమస్కారం.
ఇట్లా నమస్తే ఇట్లా.
ఇట్లా ఇట్లా అది
అది వర్షి హాయ్ హాయ్ చెప్పు.
బాయ్ హాయ్ బాయ్
వర్షిత్ అవుట్ఫిట్ ఇది, అది వేదాంశ్ అవుట్ఫిట్ ఇది.
అది అబ్బా
వేదాంశ్
ఇయ్యమన్నా ఇస్తారు, పుల్లగా ఉంటాయి.
వేదాంశ్ ఇటు చూడు, డాన్స్. తనతో బాత్ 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 బా. సాయి కుమార్ గారి అవుట్ఫిట్ ఇది. చెప్పులేందే చీ బాలే.
పైసలు
తగ్గించుకుంటే మంచిది.
మూత్రం పోయాలి కనికాల మర్చిపోయావు.
ఇంకా మర్చిపోతాడు.
చెప్తా సాయి మూత్రం పోసి పోదాం. పరి పరి
ఏ పాట పెట్టు, డాన్స్ చేస్తున్నాడు.
డాన్స్
మీరు వెళ్ళరే, నాకు తెలుసు.
నీకు ఎప్పుడు కావాలి?
వేరే వెళ్ళాడు, నువ్వు వెళ్ళవు. తాళం, అయ్యో తాళం. నువ్వు ఎప్పుడు వస్తావు?
బాయ్
బాయ్ అని చెప్పు.
ఇటు బాయ్ కుసో,
నాకు దాకా
కూర్చుంటున్నా.
వీడియో తీస్తున్నా జల్లి.
మీరు వెళ్ళరు కదా.
బాయ్ అని చెప్పు. బాయ్
బాయ్ ఇది చూడే వేదాంశ్,
ఏమైంది?
బాయ్ బాయ్
రేపే
ఇది చూడే.
బాయ్
రేపే
బాయ్.
రేపు తీసుకోరా. అది ఇలా చూసి తీస్తలేడు.
వేటిని
ఇగో ఈ ముళ్ళు ముళ్ళు కింద ఉన్నాయిగా.
ఓ పండుకున్నావు వర్షిత్ లేరా?
తలకాయ వంగిపోయినట్టుంది. అవకాశం తెచ్చుకోలేదు.
వేదాంశి చూడు, హాయ్ చెప్పు. ఇది చూడు నాన్న, హాయ్ చెప్పు. అది చూడు, హాయ్. సో మేమైతే టెంపుల్కి వెళ్ళేసిన తర్వాతకి మంచిగా దర్శనం చేసేసుకున్నాక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, కుషాయిగూడ సైడ్, అటు సైడ్ అనమాట దుర్గమ్మ టెంపుల్. వస్తామనేసి మొక్కుకున్నాము. ఇంకా కోడిని కోసేది కూడా ఉంది, బట్ ఈసారి కాదు, నెక్స్ట్ టైం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా వ్లాగ్ తీస్తా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If you like this video please like, share and subscribe to my channel. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ అనేటివి మీకు ఫస్ట్ వచ్చేస్తాయి. అండ్ I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటాను. Thank you for watching. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అదంతా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసేసాను. See you, take care, bye bye.